ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం బాలరామ సంక్షిప్త రామాయణం, శతకోటి రామాయణాన్ని అనుసంధానించడం వైభవాన్ని తెలుసుకున్నాం. ప్రపంచ చరిత్రలో మానవ పరిపూర్ణత్వం అభివ్యక్తం చేస్తూ ఆదర్శమయ జీవితాన్ని చిత్రించే గ్రంథాలు అనేకం మన భారతదేశంలో చోటు చేసుకున్నాయి. అంటే అతిశయోక్తి కాదు. ఆదికావ్యంగాను ఇతిహాసంగాను సర్వత్రా కీర్తింపబడుతున్న గ్రంథం శ్రీమద్ రామాయణం. ఈ ఉద్గ్రంథం పలువురిచే పలు భాషలుగా అనువదింపబడి అనుసృజింపబడినప్పటికీ అవన్నీ ఆదికవి అయిన వాల్మీకి మహర్షి అమరకావ్యం అనుసరణలు అన్నది సత్యదూరము కాదు. సీతాదర్శం వల్లే యావత్ దేశవ్యాప్తం జాతీయ జీవనంలోకి అంత గాఢంగా చొచ్చుకుని పోయిన భారతీయుల ప్రతి రక్త కణంలోనూ కలిసిపోయిన పౌరాణిక కథ మరొకటి లేదు అంటూ సాక్షాత్ స్వామి వివేకానంద రామాయణాన్ని గురించి వచించి ఉన్నారు. అంతటి మహత్తర ఖ్యాతిగాంచిన రామాయణం ఓ మహత్తర వ్యక్తి ఆదర్శం, ప్రేమ, సేవ ఇత్యాది మహోన్నత గుణగణాలను తెలపడంతో పాటు ప్రధానంగా భక్తిని పెంపొందించడం మహత్వగాథగా విరాజిల్లుతుంది. వాల్మీకి రామాయణంలో బాలకాండలోని రామాయణం మొదటి సర్గ పూర్తి రామాయణాన్ని క్లుప్తంగా 100 శ్లోకాల్లో తెలుపుతుంది. కనుక దీన్ని సంక్షిప్త రామాయణం లేదా శతశ్లోకి రామాయణం లేదా బాలరామాయణం అని పేర్కొంటారు. అందుచేత భక్తులు ఆస్తిక మహాశయులు దీన్ని నిత్యపారాయణ గ్రంథంగా పఠిస్తున్నారు. భక్తులు శ్రీరామ ధ్యానాన్ని నిత్యం అనుసరిస్తూ శ్రీరామ పాదపద్మాల పట్ల భక్తిని పెంపొందించుకోవడానికి ఈ సంక్షిప్త రామాయణం దోహదపడుతుంది. స్వస్తి, జై శ్రీరామ్. ప్రార్థన శ్లోకాలు.